అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ మీ అందరికీ చాలా చాలా thanks ఇక్కడ వచ్చినందుకు. ఆ, ఈ సినిమా ట్వెల్త్ జూన్ రిలీజ్ అవుతుంది. మేము చాలా హార్డ్ వర్క్ చేసామండి, చాలా ఎంజాయ్ చేసి సినిమా తీసాం. మీకు డెఫినెట్గా నచ్చుతుంది, అదే మేము హోప్ చేస్తున్నాం. It's an out and out comedy entertaining cinema. అది the- Naresh గారి సినిమా అయితే మేము అందరూ కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఇది ద- మన ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ కామెడీ ఉంటుంది. That is my guarantee. నా క్యారెక్టర్ వచ్చి the it's health officer's character in the cinema. The చాలా డామినేటింగ్ ఉంది క్యారెక్టర్, అది నచ్చింది సినిమాలో. ద మాది ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ అండి. సో the ప్రతి సీన్లో మేము డామినేట్ చేస్తూ అందరినీ కౌంటర్స్ ఇస్తూ ఉన్నాం, అది చాలా బాగుంది. నరేష్ గారితో నా నేను చేసినది first cinema. It's an comedy film. అంటే ద ప్రతి సినిమాలో కామెడీ ఉంటుంది, కానీ కామెడీ ఫిల్మ్ అంటే ఇది ఫస్ట్ టైం తెలిసింది నాకు. ఆయన అసలు కామెడీ అంటే సినిమాలో కాదండి, ఆన్ సెట్స్ కూడా చాలా కామెడీ చేస్తూ ఉంటారు. ప్రాంక్స్ చాలా ఆడుతున్నారు. Daily there is a new prank that he's come up with, and he'll think of something out of the box totally. But he's a very fun person to work with. అంతే, ఈ పోస్టర్ చూసారు కదా, ఇదే నా క్యారెక్టర్. మీరు క్యారెక్టర్ గురించి అడిగారు, ఇలాంటి క్యారెక్టర్ నాది. అంటే the Naresh గారు doing a dual role in the film. Tamil cinema, the say it's a little bit different from the Tamil film. We have a lot of changes made. So the that is ఇద్దరు హీరోలు అంటే నరేష్ గారు నరేష్ గారు the dual character ఉంది. ఈ సినిమాలో అందరూ జంప్ జిలాని అండి. ఏదో సిచ్యువేషన్లో somebody or the other is Jump Jilani. And నన్ను చూసి అసలు అందరూ జంప్ జిలాని అవుతున్నారు సినిమాలో సినిమాలో అంతే. He is a man of very few words, I would say. సెట్లోకి వెళ్తే ఆయన అసలు ఎక్కువ మాట్లాడరు, జస్ట్ డైలాగ్స్ వచ్చినాయా, అవును వచ్చినాయండి, మీకు ఓకే సీన్ తెలుసా, తెలుసు, ఓకే యాక్షన్ అండి, టేక్ చేద్దాం. And he gives you lot of, so basically ఆయన చాలా కంఫర్ట్ ఇస్తారు. The he doesn't you know he gives you lot of scope for improvisation and accepts improvisations if you come up with. And చాలా కంఫర్టబుల్గా ఉంది ఎన్వైర్న్మెంట్. అసలు ఫస్ట్ టైం వర్క్ చేసిన అలా ఫీలింగ్ లేదు నాకు అలాంటిది. It was as if we've already worked before so many times. The first day itself was very comfortable. Swathi Dikshit is, firstly I wanted to say she is a very nice and sweet girl. Telugu అమ్మాయి. షీఈ్ అమ్మాయితో నేను ఎక్కువ స్క్రీన్ షేర్ చేయట్లేదు, కానీ ద ఈ సినిమాలో ఏంటంటే all characters fall in one scene every time or the other. So the మేము చాలా టైం స్పెండ్ చేసాం, కానీ సెట్స్లో మనకి చాలా సీన్స్ లేవు. She's very nice girl, sweet girl, and I really wish her all the best, and I think she'll do really well in life. అన్ని ఫిల్మ్స్లో అంటే ఇప్పటి వరకు నేను చేసింది మ్యాక్సిమంగా the girl next door లాంటి సినిమాలు చేశాను. Otherwise you know sweet girl sort of thing. ఇది నేను యాజ్ it is చెప్పింది మీకు, ఇది చాలా డామినేటింగ్ క్యారెక్టర్ మనది. అందరూ భయపడుతున్నారు నన్ను చూసి సినిమాలో. So the it's there's a lot of variation. At the same time, this the character is very dominating, but at the same time very dignified. So the there's a vast variation from whatever characters I've done previously. మధ్యలో మిస్టర్ పెళ్లి కొడుకు వచ్చింది, తన తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. రీజన్ అంటే ఏం లేదండి, నేను ద అసలు నేను ఒక ఇయర్లో వన్ కంటే ఎక్కువ సినిమాలు బాగా ఫాస్ట్ ఫాస్ట్గా అలా రిలీజ్ అవ్వలేదు నాది. నేను I like to take it slow. నచ్చితే చేస్తాను. If I don't, if a story doesn't click or doesn't you know touch the heart, I won't do it. క్యారెక్టర్కి సీన్ ఉన్న క్యారెక్టర్స్ నచ్చుతారు నాకు. So the if there is some importance or relevance the character holds, I think that is what I would like to do, be it just a girl next door but is doing uh, you know justice to the character, or uh, be it a very loud or uh, you know demanding character. It's uh, if the character has enough to play or is really required in the film. I just don't want to do a film because you know you want to do a film. I think you should uh, never cross the line of your com- confidence, uh, of your comfort. So the it's each to the its own. I'm comfortable till the time I've uh, to whatever I've done till now. I don't think I can go beyond that. And uh, anyone who's, uh, I really think it's a great deal to do the romantic scenes for those who do, uh, you know, nice romantic scenes in films. I think it's a big deal and hats off to them. But uh, I'm not made of that metal, so not for me. అవును, కరెక్ట్ అండి. The it's difficult to deal with one Naresh గారు. మనకి ఇద్దరు నరేష్ గారు ఉన్నారు సినిమాలో. So the one thing that can be assured with that is that there is double the entertainment of what you expect from one Naresh's film. But for me, like I said, what helped me was నా క్యారెక్టర్ కొంచెం డామినేటింగ్ ఉంది కదా, సో కొంచెం నర్వస్నెస్ వస్తే కూడా మేము బయట తీసాం అది, లేదు లేదు రాకూడదు, మా క్యారెక్టర్కి సెట్ అవ్వదు అని. సో పక్కన పెట్టి.